చికెన్ని బాగా వాష్ చేసుకున్న తర్వాత చికెన్ని మగ్గ పెట్టుకోవాలి. మగ్గ పెట్టుకొని తర్వాత ప్యారలల్గా మనం చేసుకోవాల్సిన ఐటమ్స్ని చూద్దాం రండి.
చింతపండు దాంట్లోకి
చింతపండు రసమా ఉడకబెట్టావా?
ఉడకబెట్టాలి.
ఎంత ఎంత పెట్టావు చింతపండు?
కొంచెం నిమ్మకాయ అంత, టమాటా కారం, 2 స్పూన్లు ఆవాలు, మెంతులు 1 స్పూను, 1 స్పూన్ మసాలా పొడి, 1 స్పూను ధనియాల పొడి, ఒక 2-3 స్పూన్లు అల్లం ఎల్లుల్లిపాయ పేస్ట్,
అందులో ఏం లేవు.
నూనె ఒక అర కేజీ, అర కేజీ ఉండదు, పావు కేజీ పోసాం. కూర ఆయిగా వేసుకుని వేయించాలి. ఇదిగో మౌనిక చూస్తాను నువ్వుగా చాలా.
ఐటమ్స్.
మెంతి పొడి ఒక స్పూను, 2 స్పూన్లు ఆవాలు, స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు, నవటాకు కారం, ఒక స్పూన్ మసాలా పొడి, ఈ మసాలా పొడి మెంతులు కదా, ఇది ధనియాల పొడి స్పూను, ఇది మసాలా పొడి, ఇది అల్లం 3 స్పూన్లు, 2 స్పూన్లు చింతపండు, అర కేజీ చికెను, పావు కేజీ నూనె, అంతే. చాలా మరి గట్టిగా అంటే ఊరుకోదు.
నిమ్మకాయ కూడా పిండుతారు కదా లాస్ట్లో పిండుతారు.
నిమ్మకాయ పిండుతారు కానీ నిమ్మకాయ బాగోదు, నిమ్మకాయ వాసన వస్తుంది.
హుహు. నిమ్మకాయ చల్లారిపోయిన తర్వాత ఏం అవ్వదు.
అల్లం పేస్ట్ బాగా ఏగలేదనుకో బూజు వచ్చేస్తుంది పచ్చడి.
హ్మ్. భలే నీళ్ళు ఉంటాయి.
దోరగా ఏగాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలలు ఉంటుంది ఈ పచ్చడి.
ఇంగు వేస్తారా?
స్మెల్ కోసం.
ఏమైంది?
ఏమైంది? భలే వేసావే.
Mama, I love you.
ఇది చల్లారాలి, చల్లారాక అప్పుడు
ఏం పొడి అమ్మ అది?
మెంతి పొడి, ఆవు పొడి.
మెంతి పొడి, ఆవాల పిండి.
ధనియాల పౌడరా?
ధనియాల పొడి, ఇది మసాలా పొడి.
మసాలా పొడి.
ముందు చింతపండు అల్లం పేస్ట్ వెల్లుల్లిపాయ వేసాం.
ఇప్పుడు కారమా?
కారం
కారం కొంచెం తక్కువ ఉండేట్టు,
ఉంచేసేద్దాం, చూసేద్దాం.
చాలా ఘాటుగా ఉంటుంది కారం. గరం మసాలా వేయలేదు కదా,
అన్నీ వేసా, గరం మసాలా వేసాక ఇందాక మసాలా పొడి అన్నీ. నువ్వు ఊడిపు ఎక్కువ తినవని ఊడిపు ఎక్కువ వేయలే.
అది వదిలేస్తే నైట్కి ఊరిద్దా కొద్దిగా.
ఏం రాదు, కావాలంటే కొంచెం నూనె పోసుకుంటాం కాసుకుని.
చాలా సరిపోయింది, నూనె తక్కువ ఉండాలి.
ఉప్పు వేయాలి, సరిపడా.
ఉప్పు ఎక్కువ పట్టిద్ది అది పికిల్కి,
చూద్దాం, కొంచెం కాయాలి నూనె.
పట్టిద్దా? కొంచెం నూనె యాడ్ చేసుకుంటే సరిపోయిందా? ఉప్పు పట్టిద్దా? ఇలా తీసుకుని ఇంకా జాడీలో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చుగా, అంతేనా?
అంతే.
సరిపోయిందా?
బాగుంది.